పరిపాలన సౌలభ్యం కోసం ఉన్నటువంటి వ్యవస్థ ఎక్కడ ఉండాలని దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. జిల్లాకు అనువుగా ఉంటుందో, ఏదైతే జిల్లాకి సెంటర్ పాయింట్గా ఉండి, లేకపోతే ఈవేళ ఏడు అసెంబ్లీలు ఉన్నాయి జిల్లాలో, పార్లమెంట్ జిల్లా చేస్తే గణపురం మండలం కూడా మన జిల్లాలో ఉంది. ఎక్కడ పెడితే బాగుంటుంది అనేటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. నేను ఏడు అసెంబ్లీలకి, మీరు చెప్పినట్టు ఏడు అసెంబ్లీలకి సంబంధించి పార్లమెంట్ సభ్యులు ఉండాలా, భీమవరంలో ఉండాలా, నర్సాపురంలో ఉండాలా అనేటువంటి సబ్జెక్ట్ కాదు. జిల్లా అన్ని ప్రాంతాల వారికి అనువైనటువంటి సెంటర్ పాయింట్లో కలెక్టరేట్ ఉండాలి. ఆ కలెక్టరేట్ ప్రాంగణం కూడా విశాలంగా ఉండాలి. ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో బిల్డింగ్స్ కూడా విశాలంగా ఉండాలి. ఏదైతే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్స్ అని అనుకుంటున్నామో ఒకే ప్రాంగణంలో అన్ని జిల్లాల ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలి. ఈ విధమైనటువంటి ఫెసిలిటీ ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో అక్కడ కలెక్టరేట్ ఉండడం సమంజసం. మనం ఆ విధంగానే అలా ప్రజలకు అనువైన, ఇందులో రాజకీయాలకు అవకాశం లేదు, ప్రెస్టేజ్లకు అంతకన్నా అవకాశం లేదు. మనందరం చూడాల్సిన ప్రజల యొక్క సౌలభ్యం, ప్రజలకి సౌలభ్యంగా ఉండే విధంగా ఎక్కడైతే ఉండాలో రాబోయేటువంటి రోజుల్లో కలెక్టరేట్ అక్కడే ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని నా యొక్క ఆశాభావం. లోకి వెళ్ళామంటే అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, జిల్లా అధికారుల కార్యాలయాలు అక్కడే ఉండాలి. కూడా ప్రయత్నం చేద్దాం, ప్రభుత్వాన్ని కూడా ఆ రకంగా ఉండే విధంగా విజ్ఞప్తి చేద్దాం.
సరే.